గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. విశ్వ ధ్యాన గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి మరియు పత్రి మేడం గారికి శతకోటి వందనాలు. నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు మరియు మమ్మల్ని పెంచి పెద్ద చేసిన అన్నావదినలకు ముందుగా కృతజ్ఞత తెలియజేస్తూ, నా పేరు BVS Apparao, మాది అనకాపల్లి. నా వృత్తి ప్రొఫెషనల్ అకౌంటెంట్. నా ప్రవృత్తి 1,00,000 మందికి ఉచితంగా ధ్యానం నేర్పించడం. చెప్తానండి ధ్యానం ఎందుకు నేర్పించాలో 1,00,000 మందికి అనే సంకల్పం గురించి. ముందుగా నేను 2003లో మొదటిసారిగా నాకు ప్రకాష్ గారు పిరమిడ్ సెంటర్లో పరిచయం అయ్యారు. అదేమిటనంటే ధ్యానం అని చెప్పారు. కానీ ఆ సమయంలో నేను భక్తి మార్గంలో జీవనం సాగిస్తున్నాను. ఎందుకంటే చాలామంది మొదట ఏదో అనారోగ్యం వల్ల లేకపోతే ఫైనాన్షియల్ సమస్య వల్ల ఏదో సమస్య వల్ల ధ్యాన మార్గంలోకి వస్తారు. కానీ నేను పుట్టినప్పటి నుంచి కూడా నాలో ఏదో తెలియని ఏదో ఈ విశ్వానికి సేవ అందించాలనే తపన నాలో ఎక్కువగా ఉండేదండి. ఎందుకంటే 84 లక్షల జీవరాశుల తర్వాత అత్యుత్తమైన జన్మ మానవ జన్మ. ఇంత అద్భుతమైన మానవ జన్మను తీసుకొని నేను చూస్తుండేవాడిని చిన్నప్పటి నుంచి. అరుగుల మీద స్త్రీమాతలు ఎంతోమంది వృధాగా కాలయాపన చేస్తూ వ్యర్థ మాటలతో కాలాన్ని వృధా చేస్తూ చూడడం జరిగింది. ఏమిటి వీళ్ళు ఇంత అద్భుతమైన జన్మను ఎందుకు వృధా చేస్తున్నారు? నాకు చిన్నప్పటి నుంచే ఈ ఆలోచన ఎక్కువగా ఉండేదండి. అందువల్ల చిన్నప్పటి నుంచే లైబ్రరీకి వెళ్ళి స్వామి వివేకానంద పుస్తకాలు చదువుతునేవాడిని. ఆ తర్వాత అలా కాదు, వీళ్ళకి ఏదో ఒక మార్గంలో వీళ్ళని పంపిస్తే మంచిగా జీవిస్తారనే ఉద్దేశంతో భజనలు కార్యక్రమాలు చేయడము, స్వామీజీని ఇంటికి తీసుకొచ్చి వారి యొక్క ప్రవచనాలు వినిపించడం ఇవన్నీ జరిగిందండి కొంతకాలం. అయితే ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఆ యొక్క కార్యక్రమం జరిగినంతసేపు లేకపోతే ఆ యొక్క పూజలోనూ ఆ దేవాలయం ఉన్నంతసేపే వాళ్ళు ప్యూరిటీగా మంచిగా మనసు నిర్మలంగా ఉంటున్నారు. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ మామూలు జీవన విధానం యథాతథ తదా ప్రజలుగా తయారవుతుంది. ఏమిటి వీళ్ళ మార్పు ఎలా రావాలి నాకు అర్థం కావట్లేదు. అదేవిధంగా చాలా భక్తి మార్గాల్లో ప్రయాణం చేశాను. అయితే ప్రకాష్ గారు అనేవారు, ధ్యానం చాలా అత్యుత్తమైనది, సాధన చేయనాయన అని ఎప్పటి నుంచి చెప్తున్నా, 2003 నుంచి చెప్తున్నా కూడా నేను 2007 వరకు నా భక్తి మార్గంలో ప్రయాణం చేయడం జరిగింది. కానీ నాకు నా సమస్యకు ఎలాగా ఈ ప్రతి ఒక్కరూ జీవన విధానాన్ని మార్చుకోవడానికి మన ఏ జ్ఞానాన్ని అందిస్తే వాళ్ళు అందుకుంటారనేది సరియైన మార్గం నాకు దొరకలేదు. 2007లో ధ్యానాంధ్రప్రదేశ్ పుస్తకాలు చదివిన తర్వాత ఆ ప్రకాష్ గారి ద్వారా కొంత జ్ఞానం తెలుసుకొని ధ్యాన మార్గం అప్పుడు ముందు ఏది కూడా నేను పూర్తిగా నమ్మనండి. సాధన చేసి నా జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొని ఆహా ధ్యానం చాలా బాగుంది అంటే చిన్న పిల్లవాడి నుంచి పెద్ద 60, 70, 100 ఏళ్ళ వరకు ఎవరైనా అతి సులువుగా చేసే సాధన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఈరోజు మనకి అందించారండి. సాక్షాత్తు ఆ గౌతమ బుద్ధుడి వారే ఈ పోటీ యుగంలో, ఈ పోటీ ప్రపంచంలో అతి సులువైన మార్గంలో ధ్యానులుగా మార్చడానికి, మంచి జీవన విధానం అందించడానికి ఆ బ్రహ్మర్షి పత్రిజీ గారే, ఆ గౌతమ బుద్ధుడి వారే జన్మించారు ఈ భూమి మీదకి పత్రిజీ రూపంలోనూ. నిజంగా అది నాకు చాలా నచ్చిందండి. ఎందుకంటే అతి సులువైన మార్గము ధ్యానం అంటే ఏమో కాదండి, ధ్యానం అంటే జీవిత విధానము. అంటే జీవించే విధానం మాకు తెలియదంటే తెలుసండి. ప్రాపంచిక జీవనం వేరా, ఆధ్యాత్మిక జీవనం వేరా. ప్రాపంచికంగా జీవించిన వాడికి ఏది తినాలి, ఏది తినకూడదు, ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు, ఏది ఆలోచించాలి, ఏది ఆలోచించకూడదు అన్న విచక్షణా జ్ఞానము తక్కువగా ఉంటుంది. అదే ఆధ్యాత్మిక ప్రయాణంలో ధ్యాన విద్యలో ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఎంత తినాలి, ఎంత తినకూడదు, ఏం ఆలోచించాలి, ఏం ఆలోచించకూడదు అన్న విషయాల్లో ఎంతో వివరంగా బ్రహ్మర్షి పత్రిజీ గారి యొక్క సందేశాల ద్వారా వినడం జరిగింది. ఇది చాలా నచ్చింది నాకు. ఆ తర్వాత నా గోల్ ఏదైతే ఉందో ముందుగా నాది అంతా కూడా విద్యార్థుల మీద ఫోకస్. ఎందుకంటే విద్యార్థులు దైవ స్వరూపాలు. వాళ్ళకి ఏదైతే ఇన్పుట్ ఇస్తామో అదే అవుట్పుట్ భవిష్యత్తులో తయారవుతుందండి. అయితే ఏమిటి, విద్యార్థులు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కాలయాపన చేస్తూ తన జీవితాలని ఈ నెక్స్ట్ ఈ లేటెస్ట్ టెక్నాలజీ వచ్చిన తర్వాత సెల్ ఫోన్, మొబైల్ జీవితం అనుకుంటున్నారు, అదే ప్రపంచం అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి సరి అయిన ఇన్పుట్ అందితే మట్టుకి వాళ్ళు అందుకునే దైవాలు అని తెలుసుకొని 2009లో 9/9/2009లో స్వామి వివేకానంద ధ్యాన సేవా చక్రాన్ని స్థాపించి తద్వారా ఏదైతే బ్రహ్మర్షి పత్రిజీ గారు అందించారో ఆ ధ్యానాన్ని నేను 1,00,000 మందికి నేర్పాలని సంకల్పం పెట్టుకొని ఆ రోజునే శాకాహారిగా మారి, ఎందుకంటే మనం శాకాహారిగా మారకుండా ప్రపంచానికి ఏం చేయాలన్నా చేయలేమండి. అందుగురించి ముందు నేను శాకాహారిగా మారి నేను ఎన్నో స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి ఈ ధ్యానాన్ని ఎంతో సులువైన మార్గం, నాకు చాలా ఆనందం వేసింది. ఒక స్కూల్కి వెళ్ళి ఏమని చెప్పాలి అంటే ఎవరు యాక్సెప్ట్ చేసేవారు కాదు. ఏదైనా చెప్తానంటే అది ఈ శ్వాస విద్య అండి. ఈ విద్యార్థులు సైన్సు, సోషలు, తెలుగు, ఇంగ్లీషు ఎలాగుందో శ్వాస విద్య అనేది ఉంది. ఈ శ్వాస విద్య నేర్చుకుంటే మిగతా అన్ని సబ్జెక్టుల్లో ఉన్నతంగా జీవిస్తారు. అదే కాకుండా విలువలతో కూడిన విద్యని విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఎంతోమంది పిల్లలు బాగా చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారండి. కానీ పెద్ద అయిన తర్వాత తల్లిదండ్రులు విస్మరిస్తున్నారు.
ఎంతో మధురముగా ప్రేమించిన ఆ బిడ్డలను పెంచి పెద్ద చేసి సర్వము త్యాగం చేసిన ఆ యొక్క పెద్దలని ఈరోజు పిల్లలు ప్రేమించట్లేదండి. ఓల్డేజ్లో సరిగ్గా చూడలేకపోతున్నారు. దానికి కారణం ఏంటంటే సంస్కారంతో కూడిన విద్య వాళ్ళకి అందట్లేదు, విలువలతో కూడిన విద్య అందట్లేదు. నాకు అక్కడ ఈ బ్రహ్మర్షి పత్రిజీ గారు ఇచ్చిన శ్వాస విజ్ఞాన జ్యోతి ఎంతో అద్భుతంగా పనిచేసిందండి. ప్రతి స్కూల్కి వెళ్ళి నేను చెప్పుతుంటే ఆ విద్యార్థులు ఎంతో ఆనందం వచ్చేది. ఒక అమ్మాయి ఆ యొక్క ఆత్మజ్ఞానాన్ని విని శ్వాస విద్యను నేర్చుకొని సాధన చేసి ఒక గోల్ పెట్టుకుంది, నేను ఎలాగైనా MBBS NEET rank first rank కొట్టాలని. నిజంగా ఆ సాధన చేసి ఆ అమ్మాయి నీట్ ఫస్ట్ ర్యాంక్ సాధించిందండి, స్టేట్ ఫస్ట్ వచ్చింది. ఒక్కసారి అమ్మాయి నన్ను దారిలో కనిపించినప్పుడు బస్సులో కాలికి నమస్కారం పెట్టింది. ఎవరమ్మా నువ్వు అంటే, ఒకసారి మా స్కూల్కి వచ్చి ధ్యానం నేర్పారండి, నాకు ఆ సాధన చేసి నా గోల్ నేను నిర్ణయించుకున్నాను, ఈరోజు నేను నీట్ ర్యాంక్ కొట్టానండి అని అనగానే నాలో తెలియని ఆనందం, ఎన్ని కోట్లు ఇస్తే అంత ఆనందం వస్తుందండి. ఆ గురుదేవులు బ్రహ్మర్షి పత్రిజీ గారు అందించిన అతి సులువైన ఈ ధ్యాన మార్గాన్ని ప్రపంచానికి అందించాలని సంకల్పంతో నేను ఈరోజు 2009 నుంచి ఈ రోజు వరకు కూడా నేను నా ప్రాపంచిక ధర్మాన్ని నిర్వర్తిస్తూ, నా కుటుంబ ధర్మాన్ని నిర్వర్తిస్తూ, పత్రిజీ గారు అదే అన్నారు, నీ కుటుంబ ధర్మాన్ని ఎట్టి పరిస్థితులు వదలకు, ఒక చేత్తో కుటుంబ ధర్మం, ఒక చేత్తో ఆధ్యాత్మిక జీవన విధానాన్ని సాగించు, అదే అసలైన మానవ జన్మ పరమార్థము అని బ్రహ్మర్షి పత్రిజీ గారు చెప్పడంతో నేను నా ప్రయాణాన్ని ముందుగా విద్యార్థుల మీద ఫోకస్ అండి. ఎందుకంటే విద్యార్థులు మనం మార్చగలిగితే నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ ప్రపంచం అంతా కూడా వసుదైక కుటుంబంగా మారుతుంది. నిజంగా అప్పట్లో అనుకునేవాడిని ప్రతి స్కూల్కి కూడా కంపల్సరీగా కూడా కాలేజీలకి కంపల్సరీగా ఈ ధ్యాన విద్య కంపల్సరీ సబ్జెక్ట్ పెట్టాలి. తెలుగు ఇంగ్లీష్ ఎలాగైతే ఉందో ధ్యాన విద్య అనే ఒక సబ్జెక్ట్ని కూడా గవర్నమెంట్ వారు ఇంట్రడ్యూస్ చేయాలని నేను సంకల్పం పెట్టి ప్రతిరోజు ధ్యానం చేసేవాడినండి. కానీ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. అది ఏదైతే సంకల్పం ఉందో ఆ సంకల్పం ఈరోజు ప్రపంచంలోకి పత్రిజీ గారు తీసుకొచ్చారు. ప్రతి మోడీ గారు, ప్రభుత్వం వారు అందరూ కూడా ఈరోజు ప్రతి కంపల్సరీగా ధ్యాన విద్యని కంపల్సరీ చేస్తున్నారు స్కూల్స్లో. అది అవసరం అండి. ఎప్పుడైతే సంస్కారంతో కూడిన విద్య అందించబడుతుందో అప్పుడు భవిష్యత్తులో ఏ జైళ్ళు, ఏ పోలీస్ స్టేషన్లు ఏవి అవసరం లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మానవతా విలువతో కూడిన జీవన విధానం సాగిస్తారు. ధ్యానం అంటే చక్కని జీవన విధానము. So my dear friends, my dear masters, my dear gods, ప్రతి ఒక్క ధ్యానం మాస్టర్కి నేను చెప్పేది ఏంటంటే, మీకు ఈ అందిన ఈ అమృతమైన ఈ ధ్యాన విద్య ఎవరైతే నేర్చుకున్నారో ప్రతి మాస్టర్ కూడా కాలాన్ని వృధా చేయకండి. మీకు తెలిసిన జ్ఞానాన్ని ప్రపంచానికి అందించండి. ఇలా ప్రతి ఒక్కరూ సంకల్పం పెట్టుకొని ఈ ధ్యానాన్ని ప్రపంచానికి అందిస్తే ఈ ప్రపంచము ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు అతి త్వరలోనే మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము, సాధించగలుగుతాము. మరి ఈ యొక్క ఏదైతే ఈ ధ్యానం ఉందో, నా సంకల్పం ఇంకో కూడా ఉండేది, ప్రపంచానికి ఎందుకు అందట్లేదు ఈ ధ్యానం?
అందితే బాగుండు అని అనుకునేవాడిని అండి 2009, 2010, 12లో. ఆ తర్వాత pmc channel రావడం నాకు చాలా ఆనందం వేసింది. ఈ ఛానల్ ద్వారా ఎక్కడో హిమాలయాల్లో ఉన్న ఎంతోమంది యోగేశ్వరులు, మునీశ్వరులు, ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారు. వాళ్ళందరి యొక్క జ్ఞానం, ఆత్మజ్ఞానం మనకి ఈరోజు ప్రపంచం అందరికీ అందుతుంది. ఈరోజు pmc ఛానల్ని కొన్ని కోట్ల మంది చూస్తున్నారు. ఇప్పటి వరకు ఎంత ఉందా ఈ ధ్యాన మార్గంలో, ఎంత ఉందా, ఎంత మారచ్చా, జీవిత విధానం ఇలా మార్చుకోవచ్చా అని ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు. సో pmc channel వచ్చిన తర్వాత ఈ 1000 రెట్లు ఈ యొక్క ఆత్మజ్ఞాన ప్రపంచంలో విరాజిల్లుతుంది. మరి నేను నా జీవితంలో ఒక నా మిత్రుడు సూసైడ్ వరకు వెళ్ళి చనిపోతానన్న పరిస్థితి వచ్చినప్పుడు ఒక 3 రోజులు ధ్యాన సాధనలో కూర్చోపెట్టి ప్రకాష్ గారిని కలిసి ఒక మాస్ని పిలిపించి 3 రోజులు ధ్యానంలో కూర్చోపెట్టగానే ఆ 3 రోజుల తర్వాత అతను అప్పటి వరకు ఎన్నో రోజులు నిద్రలేని భయంతో జీవించిన వ్యక్తి ఆ 3 రోజుల తర్వాత మేలుకొని చక్కగా మళ్ళీ ఆరోగ్యవంతుడు అయ్యి మళ్ళీ తన ఉద్యోగం తను చేసుకొని ఈరోజు ఆనందంగా జీవిస్తున్నారు. ఇలాగ నా జీవితంలో ఎన్నో అనుభవాలండి. ఎటువంటి సమస్యకైనా ఒక్క ధ్యానము ద్వారానే పరిష్కారం అవుతుంది. మనం ఎవరికి కూర్చోబెట్టి ఎన్ని ఆత్మబోధనలు చేసినా అవ్వదండి. కేవలం ఏ వ్యక్తి వారు శ్వాస విద్యను నేర్చుకొని శ్వాస మీద ధ్యాస చేస్తానే ధ్యాన మార్గము ద్వారానే ఎవరి యొక్క మనిషిలో మైండ్ సెట్ ఆలోచనలు సరిచేసుకోగలరు, వాళ్ళ కర్మలను దగ్ధం చేసుకోగలరు, వాళ్ళ జీవన విధానాన్ని అద్భుతంగా మార్చుకోగలరు. ఎవరైతే ధ్యానం చేస్తారో వారికి నో డాక్టరు, నో మెడిసిను జీవితంలో అవసరం ఉండదండి. అదేవిధంగా ఓల్డేజ్ వాళ్ళు, పెద్దవారు ధ్యానం చేస్తే వాళ్ళు జీవించినంతకాలం కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తారు. ఒంటరితనం అనేది లేదండి. ఎందుకంటే మనమే భగవంతులమి అని పత్రిజీగా తెలియజేశారు. భక్తి మార్గంలో భగవంతుడి దగ్గరికి మనం ప్రయాణం చేస్తుంటాము. ధ్యాన మార్గంలో భగవంతుడే మన దగ్గర ఉంటాడు. ఇంత అద్భుతమైన ఈ ధ్యాన విద్యను మనకి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు అందించారు. సో ఈ అందించిన ఈ ఫలాన్ని, ఈ అమృత గుళికలను ప్రతి ధ్యాన మాస్టర్ కూడా ప్రపంచానికి తన వంతు పాత్ర నిర్వర్తించండి. ప్రతి స్కూల్స్కి వెళ్ళి, ముఖ్యంగా ఎక్కడైతే స్కూల్స్లో ప్రతి స్కూల్లో విద్యార్థిని మనం మార్చగలిగితే ప్రపంచం అంతా వసుదైక కుటుంబం అతి త్వరగా అవుతుంది. కాబట్టి నేను ప్రత్యేకించి ఈ యొక్క ప్రసంగం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, ప్రతి మాస్టర్ కూడా ఒక గోల్ పెట్టుకోండి. అలాగే గర్భిణీ స్త్రీలు హాస్పిటల్స్కి వెళ్ళి స్త్రీలందరూ కూడా హాస్పిటల్కి వెళ్ళాలి కంపల్సరీగా. ప్రతి స్త్రీ కూడా మనం ఎక్కడో ఇంట్లో మనమే చేసుకొని మనమే ధ్యానానుభవాలు పొందకూడదండి. ప్రతి మాస్టర్ కూడా ఖాళీ దొరికినప్పుడల్లా హాస్పిటల్స్కి వెళ్ళాలండి. అక్కడ ఎంతోమంది గర్భిణీ స్త్రీలు ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క జ్ఞాన మాతృత్వం విలువను తెలియజేస్తే ఆ పుట్టబోయే బిడ్డ ఒక స్వామి వివేకానంద్, ఒక అబ్దుల్ కలాము, ఒక మహాత్మా గాంధీ అవుతారండి. కాబట్టి ప్రతి స్త్రీ మాతలు కూడా వెళ్ళండి, హాస్పిటల్స్కి వెళ్ళండి, అలాగే మాస్టర్స్ అందరూ కూడా స్కూల్స్కి వెళ్ళండి, ఎక్కడ సమయం దొరికితే అక్కడికి వెళ్ళి ధ్యాన విద్యను అందించండి. ఇది ఎవరికి సంబంధించింది కాదు, శ్వాస విద్య. భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా ఈ శ్వాసను ఏ రోజు గమనించలేదు. మన దగ్గరే భగవంతుడు శ్వాస రూపంలో ఉన్నాడండి. ఆ శ్వాస అనొచ్చు, విశ్వం అనొచ్చు, భగవంతుడు అనొచ్చు, శివుడు అనొచ్చు, మీ ఇష్టం, ఏ పేరు పెట్టుకున్నా పర్లేదు. ఆ భగవంతుడు మనలోనే ఉండి మనం ఎన్నాళ్ళు తెలుసుకోలేకపోయాము. కాబట్టి ప్రతి మాస్టర్కి నా విన్నపం ఏంటంటే, మీ అమృతమైన సమయాన్ని కాలయాపన చేయకుండా స్త్రీమాతలైతే గర్భిణీ స్త్రీలకు గ్రామాలకు వెళ్ళండి. అలాగే మాస్టర్స్ అందరూ కూడా ప్రతి ప్రాంతంలో ఉన్న స్కూల్స్కి వెళ్ళి ధ్యానాన్ని అందించండి. ఎప్పుడైతే ప్రతి గ్రామాన్ని ప్రతి మాస్టర్ మార్చగలిగితే ఎంతో ఆనందమైన జీవితాన్ని ఈ ప్రపంచానికి మనం అందించగలుగుతాము. అదేవిధంగా నా జీవితంలో ఒక అద్భుతమైన అనుభవం అండి. బ్రహ్మర్షి పత్రిజీ గారు సందేశాలు వింటున్నప్పుడు అతను తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారు 1000 సంవత్సరాల పైగా ఆ యొక్క స్త్రీమూర్తి కింద ధ్యానం చేస్తున్నానని చెప్పడం జరిగింది. అది నేను మనసులో పెట్టుకొని ఒకసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఆ దర్శనం, స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడ మ్యూజియంలో పిరమిడ్ ఉందండి. ఆ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేశాను. చేసేటప్పుడు సంకల్పం పెట్టుకున్నాను. అంటే పత్రిజీ గారు ఒక మాట అన్నారు, ఏమంటే మన స్వామిని ధ్యానశక్తిని దారపోయమని అడగచ్చని అన్నారు. అన్నారు కదా గురువుగారు, ఎందుకు అడగకూడదు అని ఆ స్వామిని ధ్యానంలో కూర్చొని, స్వామి మీ యొక్క ధ్యానశక్తిని నాకు దారపోయండి అని. నిజంగా అండి అది వాస్తవం, సత్యం. వెంటనే గంట సేపు ధ్యానంలో కూర్చొని నిష్ఠతో శ్రద్ధతో ధ్యానం చేశానండి. ఆ 1 అవర్ అయిన తర్వాత ఒక వెలుగు నా పైకి వచ్చి, ఒక మంచు వర్షం కురిస్తే మన శరీరం మీద ఎలా ఉంటుందో, మంచు వర్షంతో తడిస్తే ఎలా ఉంటుందో అంత ఒక 5 నిమిషాల పాటు తన్మయం అయిపోయిందండి. ఎంత ఆనందం వేసిందో. పత్రిజీ గారు ఆ రోజు చెప్పారు, ఆ స్వామిని అడిగితే ఏదైనా ఇస్తారన్నమాట. ఆ స్వామినే ధ్యానశక్తిని దారబోయని అడిగితే ఇచ్చారా అంటే ధ్యానానికి ఇంత శక్తి ఉందా అని చాలా ఆనందపడ్డాను. ఆ బయటికి వచ్చిన తర్వాత నా వెనకాతల ఒక గురువు వెళ్ళిపోతున్నారు, మౌనంలో ఉన్నారు. పరిగెట్టాను, స్వామి ఇలా నాకు ఇలా దర్శనం అయ్యింది, ఏదో జరిగింది, ఒక లైట్ వచ్చింది, ఏదో దార మంచు వర్షం కురిసింది, ఏంటండి అని అడిగితే అతను అన్నారండి. ఏమన్నారంటే, అయ్యా ఇది ఏటనుకున్న ఈ కొండ అంతా కూడా, తిరుపతి కొండ అంతా కూడా ఒక శక్తి వలయం, ఆ స్వామి యొక్క శక్తి ఎనర్జీ, ఇదేం సామాన్యం కాదని చెప్పారండి. అయితే నేను ఒకటి అడిగానండి మళ్ళీని, సార్ శ్వాస మీద ధ్యాస ఉత్తమైన ధ్యాన మార్గాలు ఉత్తమైనదంటే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ శ్వాస మీద ధ్యాస కూడా ఒక ఉత్తమైన ధ్యాన మార్గం అని చెప్పారు నాయన, నువ్వు ఈ ధ్యానాన్ని వదలకు అని మరొకసారి 2012లో ఆ గురువు ద్వారా నేను అందిన తర్వాత నేను నా ప్రయాణాన్ని ఇప్పటికీ కూడా నా సమయం కూడా నాకు ఆదివారం అంటే తెలియదండి, సెలవు అనేది ఈరోజు ఉంటుందని తెలియదండి. నా పనిని నేను చేసుకుంటూ ఎప్పుడు సెలవు సమయం దొరికినా ఏ హాస్టల్స్కో స్కూల్స్కో వెళ్ళి ధ్యానం నేర్పడము, లేకపోతే నా పని నేను చేసుకోవడము, అంతేగాని విశ్రాంతి తీసుకుందాము, రెస్ట్ తీసుకుందాము, ఫ్రెండ్స్తో తిరుగుదాము, ఇలాంటి నా జీవితంలో లేదంటే నా జీవిత గోల్ ఏంటంటే విశ్వానికి ఆ పత్రిజీ గారు అందించిన ధ్యానాన్ని ప్రపంచానికి అందించాలని నా దృఢ సంకల్పానికి ఆ గురువులందరూ, ఆత్మగురువులందరూ తోడుగా ఉంటున్నారు. అదేవిధంగా బాలమ్మ పిరమిడ్ ద్వారా కూడా నేను ఎంతో జ్ఞానాన్ని అక్కడ సాధన చేసి ఎంతో జ్ఞానాన్ని పొందాను. అలాగే అనేక మంది మాస్టర్స్ ద్వారా కూడా ఎంతో జ్ఞానాన్ని పొందినందుకు వారికి కూడా మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ, మరి ఇంత అద్భుతమైన ఈ pmc channel రావడం ఎంతో ఆనందదాయకం నా జీవితంలోనూ. ఎందుకంటే ఈ ఛానల్ ద్వారా ఎంతోమంది మాస్టర్స్ ఉన్నారండి, విశ్వ గురువులు ఉన్నారండి. ఆ గురువుల యొక్క జ్ఞానాన్ని ఈ ప్రపంచానికి అందుతుంది. చాలా ఆనందంగా ఉంది. మరి pmc ఛానల్లో ప్రతిఫలాన్ని ఏమీ ఆశించకుండా పాపం తన కుటుంబాన్ని కూడా దూరం చేసుకొని ఊరు ఊరు గ్రామం గ్రామం వెళ్ళి ఈ యొక్క ధ్యాన అనుభవాల ద్వారా ప్రపంచానికి ఇంకా ధ్యానాన్ని అందించాలని దృఢ సంకల్పంతో వాళ్ళ యొక్క కృషికి నా హృదయపూర్వక కోట్లాని కోట్ల లక్షల కృతజ్ఞత తెలియజేస్తూ ఆ టీం వర్గానికి, pmc channel వారికి, pmc అంటే పీపుల్ మోరల్ ఛానల్, అంటే ప్రపంచం, పీపుల్ అంటే ప్రపంచం, మోరల్ అంటే విలువలు, విలువలతో కూడిన ప్రపంచం ఛానల్ ఈ pmc channel బాగుందండి. సో ఇటువంటి ఛానల్ని ఆ బ్రహ్మర్షి పత్రిజీ గారు ఓపెన్ చేసినందుకు అతనికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you, thank you.